హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేసేసేయండి. ఇంక ఈరోజు మన ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? వంకాయ టమాటా అండ్ మెత్తళ్ళు అనమాట. చాలా అంటే చాలా రోజులు అయిపోతుంది ఇంట్లో కూడా చేసి. ఇంకా అండి ఇంక వీటిని అయితే ఇంకా తలలు తోకలు అయితే క్లీన్ అయితే చేస్తున్నాను. శుభ్రంగా వాష్ చేసేసుకొని క్లీన్ చేసేసి అయితే ఇంకా వంకాయ టమాటా కర్రీ అయితే చేసేసాను అనమాట. ఇవి వేసుకొని ఇంక మొత్తం ప్రాసెస్ అయితే చూపించలేరు, మీరు కామెంట్ చేసేస్తే పెట్టేస్తానమాట. ఇంకా అన్నం కూడా ఉడుకుతుంది, రైస్ అయితే అయిపోయింది. ఇంక వేడి వేడిగా ఇంకా కూర వేసుకొని ఇంకా రైస్ పెట్టుకొని తింటుంటే అబ్బా చాలా అంటే చాలా బాగుందండి. ఇంకో చూడండి మెత్తళ్ళు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయి మొత్తము. ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను, మన సబ్స్క్రైబర్లు అసలు ఏంటో నాకైతే సబ్స్క్రైబర్లు నూట డెబ్బై నాలుగు దగ్గర అట్లానే ఆగిపోతుందండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఈ నెల ఈ నెల అయిపోయే లోపల టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్లు అన్నా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే మీరు ఇంకొంచెం ఇంప్రూవ్ ఇస్తే నేను ఇంకొంచెం కొంచెం మంచి వీడియోలు చేయాలి అన్న ఇంట్రెస్ట్ అయితే నాకు వస్తుంది. డిసప్పాయింట్ అయితే చేయమాకండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసేయండి.